కేంద్ర ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా విజయనగరం జిల్లాకు లీడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో గ్రామీణ ప్రాంత నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి కల్పించే దిశగా శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వీటి అగ్రహారంలోని మహిళా ప్రాంగణంలో గల శిక్షణా కేంద్రంలో శిక్షణా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. శిక్షణా కార్యక్రమాలను నిర్వహించడమే కాక వారికి సర్టిఫికెట్లు ప్రదానం చేసి ఉపాధి కల్పించేందుకు రుణ సౌకర్యాలు కూడా కల్పిస్తున్నారు. దీనిపై పూర్తి వివరాలు మా ప్రతినిధి రమణయ్య అందిస్తారు.
ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆయా జిల్లాల్లో లీడ్ బ్యాంకుల ఆధ్వర్యంలో ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లు ఏర్పాటు చేసి గ్రామీణ నిరుద్యోగ యువతకు ఉపాధి శిక్షణ అవకాశాలు కల్పిస్తున్నారు. విజయనగరం జిల్లాలో State Bank of India lead bank గా శిక్షణా కేంద్రాన్ని నడుపుతూ గ్రామీణ యువతకు ఉపాధి శిక్షణ కార్యక్రమాలు అమలు చేస్తోంది. అయితే విజయనగరం జిల్లాలో ఉన్న శిక్షణా కేంద్రం ద్వారా నిరుద్యోగులకు ఎటువంటి అవకాశాలు కల్పిస్తున్నారు, అసలు ఈ ఇన్స్టిట్యూట్ లక్ష్యాలేంటి, ఈ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ జీబీవి రమణ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఈ శిక్షణా కేంద్రం ఇక్కడ ఏర్పాటు చేయడానికి అసలు ఏ విధంగా ముందు జరిగింది?
అందరికీ నమస్కారం. నేను స్టేట్ బ్యాంక్ ఆర్సిటీ డైరెక్టర్ మాట్లాడుతున్నాను. కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు Ministry of Rural Development instruction ప్రకారం ప్రతి జిల్లాకి ఒక ఆర్సిటీ అనేది ఉంటుంది. ఇక్కడ విజయనగరం జిల్లాకు సంబంధించి మాది ఎస్బీఐ లీడ్ బ్యాంక్ కాబట్టి సో ఇక్కడ ఎస్బీఐ ఆధ్వర్యంలో మహిళా ప్రాంగణంలో ఆర్సిటీని రెండు వేల పద్నాలుగులో మొదలు పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపు పదిహేను వేల మంది వరకు మేము గ్రామీణ ప్రాంత యువతి యువకులకు శిక్షణ ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు ఈ శిక్షణా కార్యక్రమం సంవత్సరంలో ఎంతమందికి ఇస్తాం, దీనికి లక్ష్యం, టార్గెట్స్ ఏమైనా ఉంటాయా?
ఇప్పుడు ప్రతి సంవత్సరం టార్గెట్ ఉంటుందండి. ఇప్పుడు ఈ సంవత్సరానికి మాకు తొమ్మిది వందల ఇరవై మందికి టార్గెట్ ఇచ్చారు. సో ప్రతి సంవత్సరం ఎంఓఆర్డి ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఈ శిక్షణ కార్యక్రమాల టార్గెట్ అనేది ఉంటుంది.
ఏ విధమైన శిక్షణ అంటే ఏ వృత్తులు కానీ లేకపోతే ఇవి కానీ విభాగాలు కానీ ఏ విభాగాల్లో శిక్షణ ఇస్తారు?
ఇక్కడ ప్రధానంగా మహిళలకు tailoring, beauty parlour, embroidery work, papad pickle, jute bag products, mushroom cultivation ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే పురుష అభ్యర్థులకు cell phone repair, next computerized accounting Tally, bike repair, house wiring మొదలగు శిక్షణ ఉంటుంది.
ఈ శిక్షణ పొందుతున్న అభ్యర్థులకి మనం ఏ విధమైన సౌకర్యాలు మనం కల్పిస్తున్నాం, అంటే బోధనా పరంగా కానీ లేకపోతే మౌలిక వసతుల పరంగా కానీ?
ఇక్కడ శిక్షణా కాలం ఆరు రో పది రోజుల నుంచి ముప్పై రోజుల వరకు ఉంటుందండి. ఈ ముప్పై రోజుల కాల వ్యవధిలో వాళ్ళు ఇక్కడ ఉండడానికి హాస్టల్ ఫెసిలిటీ ఉంటుంది. ఇక్కడ పూర్తిగా ఉచిత శిక్షణ ఇవ్వబడుతుంది. అభ్యర్థులు ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. కేవలం వారు ఇక్కడికి వచ్చి నేర్చుకుంటే సరిపోతుంది. వాళ్ళకి పైన ఉండడానికి హాస్టల్ ఫెసిలిటీ ఉంటుంది. ఉచిత వసతి, ఉచిత భోజన సదుపాయం కూడా కల్పించబడుతుంది.
ఫ్యాకల్టీ ఎవరు వస్తారు, వాళ్ళ క్వాలిఫికేషన్స్ ఎలా ఉంటాయి?
ఇప్పుడు ఎంఓఆర్డి ఇన్స్ట్రక్షన్ ప్రకారం ప్రతి స్టేట్కి ఒక స్టేట్ కంట్రోలర్ ఉంటారండి. వాళ్ళు వీళ్ళని రిక్రూట్ చేస్తారు. డొమైన్ స్కిల్ ట్రైనర్స్ని రిక్రూట్ చేస్తుంటారు. సో వాళ్ళ నుంచి మాత్రమే తీసుకున్నట్టు ఎవరైతే ఎక్స్పర్ట్స్ ఉన్నారో వాళ్ళని మాత్రమే తీసుకుంటారు తప్ప బయట నుంచి ఎవరిని తీసుకోవడానికి లేదు.
ఈ శిక్షణ పూర్తయిన తర్వాత వాళ్ళు ఉద్యోగంలో కానీ లేకపోతే ఉపాధి స్వయం ఉపాధిలో కానీ వాళ్ళు సెటిల్ సెటిల్ అవ్వడానికి, స్థిరపడడానికి మనం ఏ విధమైన సహాయ సహకారాలు అందిస్తాం?
శిక్షణ పూర్తయిన తర్వాత వాళ్ళకి లాస్ట్ డే ఎగ్జామ్ ఉంటుందండి. ఎగ్జామ్, వైవా అన్నీ అయిన తర్వాత పాస్ అయిన అభ్యర్థులకు సర్టిఫికెట్ ఇవ్వబడుతుంది. సర్టిఫికెట్ ఇచ్చిన తర్వాత మేము వాళ్ళకి బ్యాంక్ లోన్ ఏదైనా అవకాశం కావాల్సి వస్తే కనుక మేము వాళ్ళకి దగ్గరుండి సహాయ సహకారాలు అందిస్తాం. అంటే లీడ్ బ్యాంక్ ద్వారా కొన్ని బ్యాంక్, అదర్ బ్యాంక్, ఇప్పుడు ఎస్బీఐ అయితే కనుక మా బ్యాంక్ నుంచి నేను డైరెక్ట్గా బ్రాంచ్ మేనేజర్లకి కాంటాక్ట్ చేయడం జరుగుతుంది. లేదంటే లీడ్ అదర్ బ్యాంక్స్ అయితే కనుక లీడ్ బ్యాంక్ ద్వారా మేము వాళ్ళకి హెల్ప్ చేయడం జరుగుతుంది. రెండు సంవత్సరాల వరకు వాళ్ళ లైఫ్లో సెటిల్ అవ్వడం వరకు మా హ్యాండ్ హోల్డింగ్ అనేది ఉంటుంది.
మన కేంద్రం ద్వారా వెళ్ళిన వాళ్ళు, బాగా సెట్ అయిన వాళ్ళు ఎంతమంది ఉంటారు?
సార్, ఇప్పటివరకు దాదాపు పదిహేను వేల పదిహేను వేల మంది వరకు శిక్షణ ఇచ్చాము. ఇందులో దాదాపు పదివేల మంది వరకు సెటిల్ అయ్యి వాళ్ళు చిన్న చిన్న, అంటే వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగి వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ వాళ్ళు లైఫ్లో సెటిల్ అయ్యారు.
విజయనగరం జిల్లాలో లీడ్ బ్యాంక్గా ఎస్బీఐ ఆధ్వర్యంలో కొనసాగుతున్న శిక్షణా కార్యక్రమాలను గ్రామీణ యువతీ యువకులు వినియోగించుకుని జీవితంలో స్థిరపడి అభివృద్ధి సాధించాలని కోరుతూ కెమెరామెన్ ఆదినారాయణతో రమణయ్య, మైత్రి మీడియా, విజయనగరం.